నిన్నటి దినం బీహార్ ఎన్నికల ఫలితాల సందర్భంగా Adoni పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో విజయోత్సవ సంబరాలను చేసుకున్నటువంటి సందర్భంలో దేశంలో చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి కాంగ్రెస్, అదేవిధంగా కాంగ్రెస్ యువరాజు అని చెప్పుకున్నటువంటి రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్న సందర్భంలో ఈరోజు దేశంలోనే కాంగ్రెస్ పార్టీ ఖతమైంది. ఆ సందర్భంలో Adoniలో చిత్తు చిత్తుగా కూనేటువంటి కాంగ్రెస్ పార్టీని జాకీలు పెట్టి మరీ మరీ లేపుతున్నటువంటి దిలీప్ దోకా గారికి ఒకటే చెప్పాలనుకున్నా. నేను భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కోకన్వీనర్గా కొనసాగుతున్నాను. మీరు ఏవేవో మీరు నేను పార్టీని విమర్శించినప్పుడు మీరు పార్టీ పరంగా విమర్శించాలా, నా వ్యక్తిగతంగా విమర్శించడము మీకు సరికాదు. నేను ఏమైనా ఆరోపణలు చేయొచ్చు. మీరు బంగారం వ్యాపారిగా ఉంటూ దొంగ బంగారం వ్యాపారం చేస్తారు మీరు అంటే మీరు ఆరోపణ చేస్తే మీరు ఊరుకుంటారా? కాదు కదా. అలా చేయొచ్చు, కానీ మా పార్టీ అలా సిద్ధాంతము నేర్పలేదు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఆచి చూసి మాట్లాడాల. ఎందుకంటే ఒక పార్టీలో కింది స్థాయి నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి పార్టీలో భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఈరోజు భారతీయ జనతా పార్టీ కోసమే అహర్నిశలు కష్టపడేటువంటి కార్యకర్తను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దేశంలో నేను చెప్పేది కాదు, దేశంలో ప్రజలు చెప్తారు. అది చూసుకొని మీరు సరి చేసుకోవాలంటే అవసరం ఉంది. అది పో అది పో పో పెచ్చు నా వ్యక్తిగతమైన విషయము, నా కులం విషయము. భారత్ భారతదేశంలో షెడ్యూల్ కులాలు ఉన్నటువంటి అరవై కులాల్లో మాదాసి కురువ కులం ఒకటి. ఆ కులంలో ఉన్నటువంటి వ్యక్తి నేను. ఆ కులానికి నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నాను. ఆ కులం సంబంధించినటువంటి సమస్యల మీద నిరంతరం పోరాడుతున్నటువంటి వ్యక్తిని. నా కులం గురించి, నా కులం సర్టిఫికేట్ గురించి మాట్లాడే అర్హత హక్కు నీకు లేదు. అదేవిధంగా ఈరోజు నోటికొచ్చినట్లు ఆరోపణలు చేయడం సరికాదు. నీ చేతనైతే ఏమైనా నిరూపించే సాక్ష్యాలుంటే మాట్లాడాలి. చేత కాకుండా ఆరోపణలు చేస్తూ నా వ్యక్తిగత ఇమేజ్ను డ్యామేజ్ చేసే ప్రయత్నం ఏది చేసినా కూడా నేను వ్యక్తిగతంగా నీ మీద పరువు నష్టము వేయాల్సినటువంటి సందర్భం వస్తుంది. కాబట్టి దిలీప్ దోకా గారు మరీ మరీ చెప్తున్నాను, నువ్వు ఏదైనా ఉంటే పార్టీ వరకు మాట్లాడగానే వ్యక్తిగత విషయాలకు వస్తే మాత్రము సహించలేదు. ఇంకోసారి ఇలా మాట్లాడితే మాత్రము పరువు నష్టము కేసు ఖచ్చితంగా నీకు నోటీస్ కూడా పంపి తీరుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Nagaraj Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.